Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారములండి. నా పేరు డాక్టర్ జి వీరప్రసాద్. అఖిల భారత వ్యవసాయ యంత్ర పరిశోధన ప్రాజెక్ట్ బాపట్ల యందు ప్రధాన పరిశోధకులుగా పనిచేస్తున్నాను. ఈరోజు పంట కోత యంత్రాలు వివరించడానికి ఈ ఛానల్కి రావటం జరిగింది. ఈ పంట కోసే యంత్రాలు ఎందుకు అవసరము ఇప్పుడు చర్చిస్తాను. ఇందులో ముఖ్యంగా వ్యవసాయ యాంత్రీకరణ అనేది పంటలలో ఖర్చును తగ్గించడానికి మరియు శ్రమను ఆదా చేయడానికి కీలక పాత్ర వహిస్తాయి. ఇందులో ముఖ్యంగా పంట కోసే సమయంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పంటలు కోసే సమయము వర్షాలతో ముడిపడి ఉంటుంది. కాబట్టి మనకు పంట కోసే సమయము చాలా తక్కువగా అందుబాటులో ఉంటుంది. జనరల్గా ఒక నెల 30 రోజుల నుంచి 45 రోజులు మాత్రమే అందుబాటులో ఉంటుంది వివిధ పంటల్లో. కాబట్టి అందుబాటులో ఉన్న సమయంలో మనం పంటను కొయ్యాలి, అలానే ధాన్యాన్ని లేదంటే ఆ పంటని మనం ఇంటికి చేర్చుకోవడం కూడా చేయాలని. కాబట్టి ఇవన్నిటిలో కూడా సమయాన్ని ఆదా చేయటానికి, శ్రమను ఖర్చును తగ్గించడానికి ఈ పంట కోసే యంత్రాలు చాలా కీలక పాత్ర వహిస్తాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ధాన్యము, వేరుశెనగ, అలానే మొక్కజొన్న ఇలాంటి పంటలకు యాంత్రీకరణ బాగా అభివృద్ధి చెందినది. అదేవిధంగా అన్ని రకాల పంట కోసే యంత్రాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ పంట కోత యంత్రాలు ఎక్కడైతే మానవ శ్రమ కొరత ఉన్న ప్రాంతాల్లో కంపల్సరీగా ఉపయోగించుకొనవచ్చును. అలానే సమయానుకూలంగా కోత, వర్షంతో నష్టాలు తగ్గించుకోవడానికి ఈ పంట కోత యంత్రాలను ఉపయోగించుకొనవచ్చును. ఈ పంట కోత యంత్రాలు ఉపయోగించుకోవటం వల్ల ఇంధనము మరియు శ్రమ ఖర్చులు 40% వరకు తగ్గుతాయి. ఈ పంట కోత యంత్రాల వలన ఉత్పాదకత పెరుగుతుంది మరియు పంట నష్టము తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ యువ రైతులు ఈ యాంత్రీకరణపై ఆసక్తిని పెంచడానికి ఈ వ్యవసాయ యాంత్రీకరణ అనేది చాలా అవసరము. ముఖ్యంగా పంట కోసే యంత్రాల వల్ల ఇవి శ్రమని ఖర్చును తగ్గించడమే కాకుండా ఇది యువ రైతులను పారిశ్రామికవేత్తలుగా కూడా తయారు చేయవచ్చును. ఈ కస్టమైజింగ్ సెంటర్ అద్దెకు మిషన్లు తిప్పటం వలన కానివ్వండి, అలానే ఈ మిషన్లతోటి ఎక్కువ విస్తీర్ణంలో పంటని సాగు చేయడానికి కూడా ఉపయోగపడతాయి. ఇందులో ముఖ్యంగా రకరకాల పంట కోసే యంత్రాలు అందుబాటులో ఉన్నాయి. వరి కోయటానికైతే పవర్ రీపర్ అంటాము. ఇది ధాన్యము, గోధుమలు, మిల్లెట్ పంటలన్నిటి కోయటానికి ఉపయోగపడుతుంది. అలానే కంబైన్ హార్వెస్టర్ అంటాము. ఇది ఒకేసారి కోత కోసి విత్తనాన్ని వేరు చేసి శుభ్రపరచడం ఒకేసారి చేస్తుంది. వరికి, మొక్కజొన్నకి, అపరాలకి అన్నిటికి కూడా అందుబాటులో ఉంది. తర్వాత మొక్కజొన్న కోసే యంత్రము ఒకటి, అలానే వేరుశెనగ తొమ్మటానికి, తొమ్మి భూమి మీద వేయటానికి కూడా ఒక పరికరం అందుబాటులో ఉంది. అలానే వీటన్నిటికి కూడా ట్రాక్టర్ మౌంటెడ్ హార్వెస్టర్స్ అంటాము. ఇవి కూడా అందుబాటులో ఉన్నవి. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.